ఆంధ్రప్రదేశ్ సర్వోదయ మండల్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం విజయవాడ గాంధీనగర్లోని కందుకూరి కళ్యాణ మండపంలో జరిగింది. ఈ కార్యక్రమంలో నూతన కార్యనిర్వాహక కమిటీ అధ్యక్షులుగా ఎన్ రాంబాబు నాయుడు, ఉపాధ్యక్షులుగా వల్లూరి లత, ఏ రవితేజ, కె వరప్రసాద్, ప్రధాన కార్యదర్శిగా డి దీనబంధు, కోశాధికారిగా why Suresh Babu, సహాయ కార్యదర్శులుగా డి ఆశాజ్యోతి, పివిఎస్ఎన్ ప్రసాద్, రాజేంద్ర ప్రసాద్, కార్యనిర్వాహక కార్యదర్శులుగా జి రవికుమార్, గంగవరపు ప్రదీప్ దాస్, why Satyender Reddy తదితరులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సర్వసేవా సంఘ్ అఖిల భారత సర్వోదయ మండల్ నేషనల్ జనరల్ సెక్రటరీ చంద్ర మహాపాత్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల ఇన్ఛార్జ్ మహమ్మద్ హుస్సేన్, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు ఆర్ శంకర్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
నీలం రాంబాబు నాయుడు నేను సర్వసేవా సంఘ్ అఖిల భారత సర్వోదయ మండల్ ద్వారా నియమితమైన ఆంధ్రప్రదేశ్ సర్వోదయ మండల్ అధ్యక్షుడిగా అంతఃకరణ శుద్ధితో వ్యవహరిస్తానని, గాంధేయవాదిగా అహింసా విధానాలను అవలంబిస్తూ ఆచార్య వినోబా భావే గారి ఆశయాల కొరకు పాటుపడుతూ ఆయన ప్రారంభించి సాధించిన భూదాన్ ఉద్యమాన్ని ఆయన ఆశయాలకు అనుగుణంగా కొనసాగిస్తానని, ఎంతో మంది మహనీయులైన దాతలు మంచి ఆశయంతో దాతృత్వంతో నిరుపేదల లబ్ధి కొరకు దానం చేసిన భూదాన్ భూములను అన్యాక్రాంతం కాకుండా సంరక్షించుకుంటూ నిరుపేదలకు అందించేందుకు కృషి చేస్తానని, నా కర్తవ్య నిర్వహణలో ఎటువంటి రాగ ద్వేషాలకు తావు లేకుండా అందరి పట్ల ప్రేమతో సహనంతో వ్యవహరిస్తూ సర్వోదయ మండలి యొక్క ఆశయాల సాధనకు అన్ని వేళలా కృషి చేస్తానని మీ అందరి ముందు ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై సర్వోదయ, జై జై సర్వోదయ.
ఆత్మసాక్షిగా ప్రమాణం. డాక్టర్ డి దీనబంధు నేను సర్వసేవ సంఘ్ ద్వారా నియమితమైన ఆంధ్రప్రదేశ్ సర్వోదయ మండల్ ప్రధాన కార్యదర్శిగా అంతఃకరణ శుద్ధితో వ్యవహరిస్తానని, గాంధేయవాదిగా అహింసా విధానాలను అవలంబిస్తూ ఆచార్య వినోబాభావే గారి ఆశయాల కొరకు పాటుపడుతూ ఆయన ప్రారంభించి సాధించిన భూదాన ఉద్యమాన్ని ఆయన ఆశయాలకు అనుగుణంగా కొనసాగిస్తానని, ఎంతో మంది మహనీయులైన దాతలు మంచి ఆశయాలతో దాతృత్వంతో నిరుపేదల లబ్ధి కొరకు దానం చేసిన భూదాన భూములను అన్యాక్రాంతం కాకుండా సంరక్షించుకుంటూ నిరుపేదలకు అందించేందుకు కృషి చేస్తానని, నా కర్తవ్య నిర్వహణలో ఎటువంటి రాగద్వేషాలకు తావు లేకుండా అందరి పట్ల ప్రేమతో సహనంతో వ్యవహరిస్తూ సర్వోదయ మండలి యొక్క ఆశయ సాధనకు అన్ని వేళలా కృషి చేస్తానని మీ అందరి ముందు ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై సర్వోదయ, జై జై సర్వోదయ.
ధన్యం ధన్యం. Next please.
శ్రీమతి వల్లూరు లత అను నేను సర్వసేవా సంఘ్ అఖిల భారత సర్వోదయ మండల్ ద్వారా నియమితమైన ఆంధ్రప్రదేశ్ సర్వోదయ మండల్ ఉపాధ్యక్షురాలిగా అంతఃకరణ శుద్ధితో వ్యవహరిస్తానని, గాంధేయవాదిగా అహింసా విధానాలను అవలంబిస్తూ ఆచార్య వినోబా భావే గారి ఆశయాల కొరకు పాటుపడుతూ ఆయన ప్రారంభించి సాధించిన భూదాన్ ఉద్యమాన్ని ఆయన ఆశయాలకు అనుగుణంగా కొనసాగిస్తానని, ఎంతో మంది మహనీయులైన దాతలు మంచి ఆశయంతో దాతృత్వంతో నిరుపేదల లబ్ధి కొరకు దానం చేసిన భూదాన్ భూములను అన్యాక్రాంతం కాకుండా సంరక్షించుకుంటూ నిరుపేదలకు అందించేందుకు కృషి చేస్తానని, నా కర్తవ్య నిర్వహణలో ఎటువంటి రాగద్వేషాలకు తావు లేకుండా అందరి పట్ల ప్రేమతో సహనంతో వ్యవహరిస్తూ సర్వోదయ మండలి యొక్క ఆశయాల సాధనకు అన్ని వేళలా కృషి చేస్తానని మీ అందరి ముందు ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై సర్వోదయ, జై జై సర్వోదయ.
రవితేజ అను నేను సర్వసేవా సంఘ్ ద్వారా నియమితులైన ఆంధ్రప్రదేశ్ సర్వోదయ మండలి ఉపాధ్యక్షుడిగా అంతఃకరణ శుద్ధితో వ్యవహరిస్తానని, గాంధేయవాదిగా అహింసా విధానాలను అవలంబిస్తూ ఆచార్య వినోబా భావే గారి ఆశయాల కొరకు పాటుపడుతూ ఆయన ప్రారంభించి సాధించిన భూదాన ఉద్యమాన్ని ఆయన ఆశయాలకు అనుగుణంగా కొనసాగిస్తానని, ఎంతో మంది మహనీయులు దాతలు మంచి ఆశయంతో దాతృత్వంతో నిరుపేదల లబ్ధి కొరకు దానం చేసిన భూదాన భూములను అన్యాక్రాంతం కాకుండా సంరక్షించుకుంటూ నిరుపేదలకు అందించేందుకు కృషి చేస్తానని, నా కర్తవ్య నిర్వహణలో ఎటువంటి రాగద్వేషాలకు తావు అందరి పట్ల ప్రేమతో సహనంతో వ్యవహరిస్తూ సర్వోదయ మండలి యొక్క ఆశయాల సాధనకు అన్ని వేళలా కృషి చేస్తానని మీ అందరి ముందు ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై సర్వోదయ, జై జై సర్వోదయ.
అఖిల భారత సర్వోదయ మండల్ ద్వారా నియమితమైన ఆంధ్రప్రదేశ్ సర్వోదయ మండల్ ఉపాధ్యక్షుడిగా అంతఃకరణ శుద్ధితో వ్యవహరిస్తానని, గాంధేయవాదిగా అహింసా విధానాలను అవలంబిస్తూ ఆచార్య వినోబా భావే గారి యొక్క ఆశయాల కొరకు పాటుపడుతూ ఆయన ప్రారంభించి సాధించిన భూదాన్ ఉద్యమాన్ని ఆయన ఆశయాలకు అనుగుణంగా కొనసాగిస్తానని, ఎంతో మంది మహనీయులైన దాతలు మంచి ఆశయంతో దాతృత్వంతో నిరుపేదల లబ్ధి కొరకు దానం చేసిన భూదాన్ భూములను అన్యాక్రాంతం కాకుండా సంరక్షించుకుంటూ నిరుపేదలకు అందించేందుకు కృషి చేస్తానని, నా కర్తవ్య నిర్వహణలో ఎటువంటి రాగద్వేషాలకు తావు లేకుండా అందరి పట్ల ప్రేమతో సహనంతో వ్యవహరిస్తూ సర్వోదయ మండలి యొక్క ఆశయాల సాధనకు అన్ని వేళలా కృషి చేస్తానని మీ అందరి ముందు ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై సర్వోదయ, జై జై సర్వోదయ.
ఎం రాజేంద్ర ప్రసాద్.
మీ అందరికీ, మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ సర్వోదయ మండలి కార్యనిర్వాహక కమిటీ యొక్క ప్రమాణ స్వీకార మహోత్సవానికి మీరు అందరూ ఇచ్చేసినందుకు ముందుగా మీ అందరికీ కృతజ్ఞతలు. అలాగే అఖిల భారత సేవా సంఘ్, అఖిల భారత సర్వోదయ మండలి యొక్క మేనేజింగ్ ట్రస్టీగా ఉన్నటువంటి హుస్సేన్ సాబ్ గారు, అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి మహోపాత్ర గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేశారు. అలాగే తెలంగాణ సర్వోదయ మండలి అధ్యక్షులు శంకర్ నాయక్ గారు కూడా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేశారు. సో ఈ కార్యక్రమం మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుపుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విభజించబడిన 10 సంవత్సరాల తర్వాత ఆంధ్రప్రదేశ్లో సర్వోదయ మండలి యొక్క శాఖను ప్రారంభించడం జరిగింది. ఇది ఆంధ్రప్రదేశ్లో అనేక కార్యక్రమాలు త్వరలో చేపట్టాలని ఒక సదుద్దేశంతో ఆంధ్రప్రదేశ్ సర్వోదయ మండలి శాఖను ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు ఎందుకు జరగలేదు అంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విభజించబడిన తర్వాత ఇక్కడ కమిటీ వేయడానికి ఇనిషియేషన్ లేకపోవడం వల్ల 10 సంవత్సరాల తర్వాత ఇప్పుడు కమిటీ వేయడం జరిగింది. సో ఈ కమిటీ రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సర్వోదయ మండలి యొక్క కార్యక్రమాలను విస్తరించి ప్రతి గ్రామ గ్రామానికి కూడా ఈ కార్యక్రమాలను తీసుకెళ్లాలనే ఒక ప్రణాళికతోటి ఈ కార్యనిర్వాహక కమిటీ ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అలాగే వినోబా భావే గారు భారతదేశంలో ఆయన భూదాన్ ఉద్యమాన్ని ఒక కంకణబద్ధంగా దేశవ్యాప్తంగా పాదయాత్రతో ప్రారంభించి ప్రతి గ్రామ గ్రామానికి కూడా భూదాన్ ఉద్యమాన్ని తీసుకువెళ్లారు. దీని యొక్క ముఖ్యమైన లక్ష్యం ఏంటంటే ఎక్కడా కూడా ఆర్థిక అసమానత ఉండకూడదు, ప్రతి పేదవాడు భూమి కలిగి ఉండాలి అనే ఒక మంచి ఉద్దేశంతో మహాత్మా గాంధీ గారి యొక్క సూచన మేరకు వినోబా భావే గారి ఉద్యమాన్ని ప్రారంభించారు. ఈ ఉద్యమం దేశవ్యాప్తంగా ప్రతి గ్రామ గ్రామం తిరిగి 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 అప్పటి మన కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ యొక్క తెలంగాణ, ప్రస్తుతం తెలంగాణ యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్న భూదాన్ పోచంపల్లి అనే ఒక గ్రామం నుంచి అక్కడ నుంచి పిలుపు ఇచ్చి ఆయన దీన్ని ఒక విస్తృత స్థాయిలో దేశమంతా వ్యాపింప చేయడం జరిగింది. సో ఈ ఉద్యమానికి కేంద్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే. అందుకని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ ఉద్యమానికి ఎంతో ప్రతిష్టాత్మకంగా ఉంది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే భూదాన్ ఉద్యమానికి ఎక్కువ ల్యాండ్స్ ఇవ్వడం జరిగింది చాలా మంది దాతలు. సో దాతలు ఇచ్చిన భూమిని వినోబా భావే గారి సమయంలో చాలా మంది పేదవాళ్ళకి పంచడం జరిగింది. ఇంకా కొన్ని ల్యాండ్స్ ఉన్నాయి, అవి గవర్నమెంట్ కస్టోడియన్ గా కొన్ని ఉన్నాయి, అలాగే కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు అన్యాక్రాంతంలో కొన్ని ఉన్నాయి. వాటన్నిటిని న్యాయబద్ధంగా మరలా యథావిధిగా భూదాన్ యజ్ఞ బోర్డుకి చెందేలా చేసి సర్వోదయ మండలి ద్వారా నిరుపేద ప్రజలందరి రోజుల్లో ఈ భూములు ఎక్కడెక్కడ ఉన్నాయో వాటన్నిటిని ఐడెంటిఫై చేయడం, వాటిని పేద ప్రజలకు చెందేందుకు పెద్దల సహాయంతో, సర్వసేవా సంఘ సహాయంతో, అలాగే కేంద్ర అఖిల భారత సర్వోదయ మండలి సహాయంతో, అలాగే రాష్ట్ర ప్రభుత్వం యొక్క సహాయంతో, రాష్ట్ర రెవెన్యూ శాఖ యొక్క సహాయంతో అది నిరుపేద ప్రజలకు చెందేలా చేయడంలో ఈ కమిటీ చాలా స్పష్టంగా పనిచేస్తుందని మీ అందరికీ మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకేమైనా ప్రశ్నలు ఉంటే అడిగితే మాట్లాడతారు. వారి ద్వారా కూడా మీరు దీనికి సంబంధించి మరికొన్ని విషయాలు తెలుసుకోవచ్చండి.
आज आंध्र प्रदेश सर्वोदय मंडल के नया पुनर्गठन की प्रक्रिया आज शुरू हो गई। पहला आंध्र प्रदेश एक था, तब हमारा सर्वोदय मंडल था। तेलंगाना और आंध्र प्रदेश अलग होने के बाद एक लंबे समय से यहाँ हमारा संगठन नहीं था। एक कोशिश की गई हमारे तेलंगाना सर्वोदय मंडल के अध्यक्ष शंकर नायक जी के प्रयत्न से यहाँ पर आज एक सम्मेलन हुआ और इस सम्मेलन में राम बाबू नायडू जो है, इनको आंध्र प्रदेश सर्वोदय मंडल का अध्यक्ष यहाँ पर चुना गया। आज के दिन आंध्र प्रदेश सर्वोदय मंडल का एक नया ऑफिस विजयवाड़ा में हमने शुरू किया। आज सवेरे 9 बजे उस ऑफिस का भी उद्घाटन जो है वो उद्घाटन हुआ। जो आंध्र प्रदेश सर्वोदय मंडल के जो वाइस प्रेसिडेंट है, उन्होंने उनके यहाँ पर ये ऑफिस हमारा भी चलेगा। ये सर्वोदय मंडल जो है, ये इनकी स्थापना 14 मार्च 1948, यानी 77 इयर्स से ये ऑर्गेनाइजेशन काम करती है। गांधी, विनोबा, जयप्रकाश, अंबेडकर, नेहरू, भगत सिंह, ये जो विचार है, ये विचारधारा लोगों के बीच में ले जाना इसका बड़ा काम है। ये सर्वधर्म समभाव की बात करती है, ये जो है नशा मुक्ति की बात करती है, ये ग्राम स्वराज्य की बात करती है, ये भ्रष्टाचार के विरोध की बात करती है और एक देश कैसा बने, इसमें जो असमानता है, जो अमीर अमीर हो रहा है, गरीब गरीब हो रहा है, उसको वो फर्क कैसे मिटाए, उसकी बात करती है। और एक बड़ा कार्यक्रम जो विनोबा जी ने शुरू किया था, भूदान, ग्रामदान और संपत्ति दान, एक अलग विचारों का ये संगठन की आज स्थापना हुई है। मुझे बहुत खुशी है कि राम बाबू नायडू जी को आज इस सदन में अध्यक्ष घोषित किया। मैं उनका फिर एक बार उनका धन्यवाद देता हूं कि उन्होंने एक बड़ी जिम्मेदारी जो है आज।
జయ జగత్.
सर्व सेवा संघ देश में गांधी विचार और सर्वोदय विचार को आगे लेने के लिए काम कर रहा है। जैसे आपने सुना, 77 साल हो गया ये संगठन काम कर रहा है और सबसे बड़ा काम ये है कि सर्वोदय विचार को आगे लेने के लिए सर्वसेवा संगठन, सर्वसेवा संघ गांव-गांव तक संगठन करके गांधी विचार और सर्वोदय विचार को लेने की कोशिश में है और काम कर रहे हैं। तो अपने हमको खुशी ये है कि हम यहीं आ गए हैं जहां विनोबा जी ने भूदान का शुरू किया था। पहले आंध्र प्रदेश था, अभी ये तेलंगाना आंध्र प्रदेश दो भाग में बट गया है। तो यहीं से भूदान आंदोलन शुरू हुआ था। भूदान आंदोलन ऐसा था कि स्वाधीनता आंदोलन जब हमको मिल गया, वो राजनीतिक स्वाधीनता हमको मिल गया था, हमको अर्थनैतिक स्वाधीनता नहीं मिला था। जैसे बोला गया कि गरीब गरीब होते जा रहा है, धनी धनी हो रहा है। ये विभेद को, ये आर्थिक असमानता को खत्म करने के लिए विनोबा जी ने भूदान आंदोलन के काम किए थे, जो आज भी चल रहा है। और कुछ मैं भी दिखता हूँ, बहुत सारे राज्यों में कुछ गरीबों भी भूदान जमीन लेके अपने जो आर्थिक मानदंड को आगे लिया है और उनको थोड़ा अपना पहचान मिला है। तो अभी जो आंध्र प्रदेश सर्वोदय मंडल बना, वो सारे कमेटी भी बन गए। इसमें खुशी होने का नहीं है, ये कि सबसे बड़ा जिम्मेदारी आया है कि सर्व सेवा संघ का बात तो पीछे आएगा, पहले सर्वोदय का विचार आएगा। जितने भी मेरा ये सारे कमिटी मेंबर्स को और सर्वोदय आंध्र प्रदेश सर्वोदय मंडल के अध्यक्ष को निवेदन है।
తెలంగాణ సర్వోదయ మండలి తరఫున నమస్కారం. ఈ భూదానం ఉద్యమం 1951లో ఆచార్య వినోబా గారు అప్పుడు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు పేదవాడికి భూమి లేకుంటే భూములు కావాలని పేదవాళ్ళందరూ కలిసికట్టుగా పోరాటం చేస్తుంటే వినోబా గారు ఈ పోరాటం కంటే ఎక్కడైతే భూములు ఉన్నాయో, ఎవరైతే దొరలు ఉన్నాయో ఆ భూములు దానం తీసుకుంటామని అక్కడి నుంచి ప్రచారం చేసుకుంటూ వినోబా గారు ఏం చేశారంటే దాని ఓ ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది, భూదానం ట్రస్ట్ అని.
ఆ భూదానం ట్రస్ట్ ఎవరి చేతికి పోయిందంటే ఎవరైతే భూస్వాములు ఉన్నారో, ఎవరైతే బడాబాబులు ఉన్నారో, ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో వాళ్ళ చేతుల మన ఉమ్మడి రాష్ట్రంలో 2,70,000 ఎకరాల భూమి అందరు దానం చేయటం జరిగింది. ఆ 2,80,000లో కాస్తనో కూస్తో ఎక్కడో పంచినట్టు పంచి చూయించి ఇంకా మనకు 2,40,000 ఎకరాల భూమి ఉమ్మడి రాష్ట్రంలో ఉంది. దాంట్లో మన విశాఖపట్నం నడిబొడ్డు విశాఖపట్నంలో ఉంది, అదేవిధంగా శ్రీకాకుళంలో ఉంది, అదేవిధంగా కాకినాడలో ఉంది, అదేవిధంగా ఎక్కడ మదనపల్లి, రాయలసీమ మదనపల్లిలో ఉంది. అనేక ప్రాంతంలో భూదానం భూములు ఉన్నాయి. ఆ భూములు ఎవరికి చెందాలంటే భూమి లేని నిరుపేదలకు, భూమి లేని నిరుపేదలకు చెందవలసిన భూములు ఇవన్నీ అన్యాక్రాంతమై ఎవరైతే బడాబాబులు ఉన్నారో, ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో వాళ్ళ చేతిలో ఇరుకున్నాయి. కానీ ఆ భూములు మాత్రం అమ్మినా కొన్నా అది చెల్లదు. ఆ భూమి మాత్రం మళ్ళీ ఎవరైతే భూదానం ట్రస్ట్ ఇవ్వాల్సిందే, ఆ భూదానం ట్రస్ట్ నుంచి పేద ప్రజలకు పంచవలసిందే. అది వినోబా గారు చెప్పిన ఆశయాలు. వినోబా గారు ఏమన్నారంటే ఆశయాలను తుంగలు దొక్కి కొంతమంది రాజకీయ నాయకులు, కొంతమంది ఎవరైతే బడాబాబులు ఉన్నారో వాళ్ళంతా అన్యాయం చేయడం జరిగింది. దీని మీద తెలంగాణ సర్వోదయ మండలి తరఫున, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ సర్వోదయ మండలి తరఫున మేము దీనికి ఖండిస్తున్నాము. ఎంబడే ఆంధ్రప్రదేశ్లో కూడా ఎక్కడైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళకు భూములు చెందాలని తెలంగాణ సర్వోదయ మండలి తరఫున ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.